టర్కీ ఉక్కు కవచం Israel Iron Dome కంటే పవర్ఫుల్. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇజ్రాయెల్ వద్ద ఉన్న సంగతి తెలిసిందే. Israel Iron Dome గురించి చాలా వినుంటారు. శత్రు రాకెట్లను, మిసైళ్లను గాల్లోనే అంతం చేస్తుంది ఈ ఐరన్ డోమ్. కవచంలా పనిచేసి నగరాలను, ప్రజల ప్రాణాలను సురక్షితంగా ఉంచుతుంది. అదే మాదిరిగా టర్కీ రూపొందిస్తున్న Steel Dome ఇప్పుడు వార్తల్లో నిలుస్తోంది. కేవలం భూమి మీదనే కాకుండా సముద్రంపై కూడా మిసైళ్లను అడ్డుకునేలా టర్కీ స్టీల్ డోమ్ను డిజైన్ చేస్తోంది. అన్ని దేశాలు తమ జీడీపీలో 5% డిఫెన్స్ కోసం ఖర్చు చేయాలని ఇటీవల నాటో సమావేశంలో ట్రంప్ సూచించారు. టర్కీ దానికి అంగీకరించి Steel Dome నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ట్రంప్ సూచనకు స్పందనగా టర్కీ తమ డిఫెన్స్ బడ్జెట్ను పెంచుకుంటోంది. Steel Dome కేవలం ప్రాథమిక రక్షణ వ్యవస్థ మాత్రమే కాదు, ఇది మల్టీ లేయర్ డిఫెన్స్ వ్యవస్థ. ఇందులో పవర్ఫుల్ సెన్సార్లు కలిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తుంది. కాబట్టి శత్రువు మిసైల్ టార్గెట్ హిట్ చేసే ముందే దాన్ని కనిపెట్టి ప్రతిస్పందిస్తుంది. స్టీల్ డోమ్లోని మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది భూమిపైన, సముద్రంపైన పనిచేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే టర్కీకి అన్ని వైపులా పూర్తి స్థాయి రక్షణ కవచం లభిస్తుంది. రిపోర్ట్స్ ప్రకారం స్టీల్ డోమ్ను ఇప్పటికే ఆంకారా, ఆక్యూ న్యూక్లియర్ ప్లాంట్ల వద్ద ఏర్పాటు చేశారు. ఇది ప్రారంభం మాత్రమే. త్వరలో దేశమంతా ఈ సిస్టమ్ విస్తరించనుంది. టర్కీ స్టీల్ డోమ్లో షార్ట్, లాంగ్ రేంజ్ మిసైళ్లుంటాయి. అలాగే ఇంటర్సెప్టర్లు కూడా ఉంటాయి. ఇవి అన్నీ కలిపి తమ వైపు వస్తున్న ఎలాంటి శత్రు దాడులనైనా గాల్లోనే అడ్డుకుంటాయి. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్తో ఎలా రక్షణ పొందుతుందో టర్కీ కూడా Steel Dome ద్వారా శత్రువుల నుంచి తనను తాను రక్షించుకోవాలనుకుంటుంది. ఇది కొత్త ఎయిర్ డిఫెన్స్ రేస్కి నాందిగా చెప్పవచ్చు. ఈ చర్యలు ప్రపంచంలో ఎయిర్ డిఫెన్స్ టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో చూపిస్తోంది.